తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను Durga. Why not one seventy five నినాదంతో ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఓడించడమే లక్ష్యంగా నిన్న కుప్పంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Adusumilli శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నిన్న కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ అయితే ఏర్పాటు చేశారు. జనాలు కూడా బాగానే వచ్చినట్టుగా ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడమే లక్ష్యంగా ఆయన కొన్ని మాటలు మాట్లాడడం కానీ ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. అసలు అది సాధ్యమేనంటారా? ఏం జరుగుతుందంటారు కుప్పంలో?
అంటే రాజకీయాల్లో సాధ్యాసాధ్యాలు అనేటువంటిది ఉండదండి, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న పరిస్థితులు ఆయన వల్ల కాదు. ఇటీవల కాలంలో మొదట్లో ఆయన why not one seventy five అని why not Kuppam అని చెప్పేసి అనేవారు. ఇప్పుడు మెల్లగా మధ్యలో ఒక సంవత్సరంన్నర నుంచి ఒక సంవత్సరం నుంచి అయితే చాలా మార్పులు వచ్చేసినాయి. నేనేమనుకున్నానంటే why not one seventy five కానీ why not Kuppam కానీ వాళ్ళ శ్రేణులకి ధైర్యం కల్పించడానికి ఒక ఒక రకంగా అయితే ఐ హ్యాండెడ్గా అంటే ఆ వాళ్ళ మీద పై చేయి సాధించడం కోసం మేమే గెలవబోతున్నాం, మీ అధినేతను కూడా ఓడిస్తాం మేము అని టీడీపీ శ్రేణులు కూడా భయభ్రాంతులు గురి చేయడానికి, మానసికంగా వాళ్ళ మీద పై చేయి సాధించడానికి, అలాగే వాళ్ళ శ్రేణులందరికీ ఉత్సాహపరచడానికి ఇలాగ వాళ్ళ నినాదం తీసుకున్నారు. ఆ ప్రయత్నాలు మొదలుపెట్టారు.
ఎస్.
కుప్పం మున్సిపాలిటీలో వాళ్ళ అధికారులు ఉన్నారు కాబట్టి చెయ్యరాని చెయ్యకూడని ఎవరో చెయ్యని దురాఘాతాలు దుర్మార్గాలు చేసి మొత్తం మీద కొట్టారు కుప్పం. అది చూపించి అదిగో మేము కుప్పం మున్సిపాలిటీ కొట్టాం కాబట్టి చంద్రబాబు గారిని కూడా ఓడించగలం మేము అని చెప్పేసి ఒక మెసేజ్ పంపించారు.
ఓకే.
అయితే ఇప్పుడు విధి అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది.
ఎస్.
సాగినంతకాలం తమ అంతటి వారు లేరు అనుకుంటారు సహజంగానే. అయితే ఆయన సీన్గా కాలిపోయింది. ఇప్పుడు పులివెందులకే ఎసరొచ్చింది. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు, తర్వాత ఈయన అధ్వాన్నమైన పరిపాలన, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ఏంట్రా అంతన్నాడు ఇంతన్నాడు గంగరాజు అన్నట్టుగా ఏదో పాట ఉంది కదా, అలాగా ఈయన పరిస్థితి అందరికీ అర్థమైపోయింది.
ఓకే.
అర్థమైపోయేటప్పటికి ఇప్పుడు ఆయన ఆయన సీన్ ఆయన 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 పడవే మునిగిపోయేలా ఉంది.
ఓకే.
అయినా సరే మేకపోతు గాంభీర్యం నటించడం రాజకీయ నాయకుల ప్రథమ లక్షణం.
అంటే పులివెందుల్లో బలం కోల్పోతున్నారు కాబట్టి కుప్పం అందరి దృష్టి కుప్పం మీద తీసుకెళ్లాలనుకుంటున్నారంటారా?
ఇప్పుడు చాలా అసంబద్ధమైన ఒక వ్యాఖ్య చేశాడు ఆయన.
ఏంటి సార్?
ఇక్కడ భరత్ అనే ఒక ఆయన పెట్టారు కదా చంద్ర అక్కడ ఇన్ఛార్జిగానే, ఇతన్ని ఇతన్ని గెలిపిస్తే నేను మంత్రిని చేస్తాను అన్నాడు.
Yes. ఓకే.
అసలు ఆల్రెడీ వాళ్ళకి అక్కడ చంద్రబాబు గారు గెలిస్తే ముఖ్యమంత్రి కదా, ఏది ఎక్కువ ఆ ప్రజలకు ఆ రకంగా చూస్తే అంటే మనకి ఒక రకమైన ఆదుర్ద, అభద్రత, ఆందోళన ఉన్నప్పుడు మన నోట్లో ఏమవుతున్నాయో మనకు తెలియకుండా వచ్చేస్తాయి మాటలు.
Yes ఎస్.
అదే పరిస్థితిలో ఆయన ఉన్నాడు, ఆ స్థితిలో ఉన్నాడు ఆయన.
ఓకే.
ఇక కులాల చిచ్చు అనేటువంటిది ప్రతి దా మీటింగ్లోనూ ఆయనకు ఒక అలవాటు అయిపోయింది. రంగా గారి మర్డర్ గురించి గట్టా మాట్లాడుతున్నాడు. వంగవీటి రంగా గారి గురించి మాట్లాడిన దాని గురించి వాళ్ళు చంపేసి వాళ్ళు ఇలా చేశారు అది ఇది అని ఏదో మాట్లాడుతున్నాడు ఆయన.
Yes.
అంటే కులాల మధ్య ఇదివరకు వాళ్ళు ఆన్ చేసాడు. దాన్ని పూర్తిగా వాళ్ళకి ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ, పాలెగాళ్ళ తాలూకు సంస్కృతి, వాళ్ళ మోడస్ ఆపరండి ఎలా ఉంటుందంటే వీడిని వేసేసి వాళ్ళ ఖాతాలోనే, వాళ్ళని వేసేసి వీళ్ళ ఖాతాలోనే వేస్తారు. వంగవీటి మోహన్ రంగా గారు మర్డర్ కూడా జరిగింది. అతని మీద మొదటి వేటు వేసినోడు ఎవరో పక్కన గోపాలరెడ్డి అన్నవాడు. ఆయన పక్కనే ఉండి కూడా తిరిగి మొదటి వేటు అతను వేసాడు. లేకపోతే దూకేసి పారిపోను, కనీసం ప్రాణాలు దక్కించుకున్న అతను.
ఓకే.
అతను ప్రాణాలు దక్కించుకోలేని విధంగా అతని మీద మొదటి వేటు వేసింది గోపాలరెడ్డి అన్నవాడు. అప్పుడు ఏం చేశారు, అది టీడీపీ ఖాతాలోను at the same time కమ్మర్ ఖాతాలోనూ పాడేశారు దాన్ని.
అంటే ఇంకా నమ్ముతారంటారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ కులాల గురించి?
మీరు ఒకసారి వినండి, ఒకసారి వినండి.
ఓకే.
అదైన తర్వాత అల్లర్లు జరిగినాయి, హింస చెలరేగింది. దాన్ని తీసుకెళ్ళి కాపుల ఖాతాలో వేశారు. ఇప్పుడు అక్కడ అల్లరి జరిగింది ఏమనుకుంటారు బాధితులంతా అంటే రెండు ప్రధానమైన కులాల మధ్య కోస్తాలో వాళ్ళ మధ్య వైరం పెట్టి చిచ్చు పెట్టారు.
ఓకే.
ఇది ఎవరికి అవసరం? ఇప్పుడు అక్కడ రంగా మర్డర్ ముందు కమ్మ కాపు కలిసే ఉన్నారు. రంగా గారు మర్డర్ అయిన తర్వాత కూడా కలిసే ఉన్నారు. తొంభై నాలుగులో క్లీన్ స్వీప్ కదా టీడీపీ.
ఓకే.
కాబట్టి ఆ తాత్కాలికంగా ప్రయోజనం కోసం ఎగ్గెట్టారు, పని జరిగింది వాళ్ళకి. రాజశేఖర రెడ్డికి మాత్రం పని జరగలేదు.
ఓకే.
అతని కోసం చేసుకున్నాడు ఆ పని, కానీ అది కుదరలేదు. ఇప్పుడు కట్ చేస్తే వీళ్ళు ఎవరైతే రంగాగారు మర్డర్లో ఉన్నారో ప్రధాన ముద్దాయి అనుకుని ఎవరి మీద అయితే ఆరోపణ చేశారో వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ అబ్బాయి ఎక్కడున్నాడు? తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి ఎవరు వెళ్ళారు? నెహ్రూ గారు వెళ్ళాడు కదా, వాళ్ళ అబ్బాయి వెళ్ళాడు కదా. అసలు చాలామంది తెలుగుదేశం వాళ్ళు కానీ లేకపోతే ఈ సామాజిక వర్గాల పరంగా దెబ్బలాడుకున్నప్పుడు కానీ రంగాగారు మర్డర్ గురించి మాట్లాడి ఒక కులాన్ని ఆపాదించి ఒక రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్న వాళ్ళు ఎప్పుడూ మాట్లాడిన విషయం ఏంటంటే రంగాగారు మర్డర్ జరిగింది, అంతకుముందు దేవినేని మురళి మర్డర్ కూడా జరిగింది. రంగాగారు మర్డర్ అనంతరం కోస్తాలో అల్లకల్లోలం అయిపోయింది. అనేక గ్రామాల్లో, అందులో కృష్ణా జిల్లా అవగ అవనిగడ్డ ప్రాంతంలో గ్రామాల గ్రామాల మీద పడి ఇళ్ళు లూటీ చేశారు, దుర్మార్గం చేశారు, దాడులు చేశారు, ఆడపిల్లలు అవమానించారు. దీని గురించి ఏ ఎదవన్నారు ఎదవ ఎందుకు మాట్లాడడం? నేను మండలం చేసుకోండి, ఎందుకు మాట్లాడడం అంటే తప్పు జరిగింది.
ఓకే.
రంగాగారు హత్య దుర్మార్గం, అత్యంత క్రూరం.
దాని వెనకాల తాత్కాలికంగా ఎవరిని ఆవేశానికి లోనవ్వచ్చేమో కానీ కుటుంబ మీరు మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ మీద ఎంత కోపం ఉంటే మాత్రం ఎవరో గురించి మీరు ఎందుకు వాళ్ళ మీద దాడి చేస్తారు?
ఎస్.
ఇది ప్రేరేపితం. రంగా గారి మటర్ కూడా కుట్రే, అలాగే చేసిన దాడులు కూడా కుట్రే. అప్పటికప్పుడు ఎక్కడ పోగా వచ్చేస్తారని పలానా వాడు గుర్తించి దాడులు చేసేంత సీన్ ఉంటుందా? ఇదంతా ప్రేరేపితం. ప్రజలు తెలుసుకున్నారు, ఇవాళకి దాన్ని వాడతారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాడుతున్నాడు. అంతేగాని బాబాయ్ మటర్ ఎవరు చేసాడో చెప్పడం. బాబాయ్ మటర్ చేసినోడు ఉదయశంకర్ రెడ్డి, గొడ్డలు ఇచ్చుకుని నరికేసినోడు. ఇక్కడ మా రంగా గారిని మటర్ చేసినోడు గోపాల్ రెడ్డి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎందెందు వెతికినా అందెందు కనపడతారు వాళ్ళు క్రిమినల్స్.
ఓకే sir.
ఇలాగా ఆఖరికి ఆ విహారీ అన్న క్రికెటర్ని కూడా పంపించేసాడు ఇంటికి కూడా, ఆ రంజిలో ఆడేవాడు.
Yes yes Hanuma Vihari.
అట్లా మీరు గమనించాల్సిన కులాల గురించి మాట్లాడి లోతుగా వెళ్తే ఎప్పుడో ఒకప్పుడు ఎవడో ఒకడు ఏదో రూపంలో ఇదిరా మీ బతుకని చెప్తాడు, ఎవడో ఒకడు తీసుకొస్తాడు బయటికి.
Yes yes sir.
అది అక్కడితో ముగిసిపోదండి కదా.
ఎస్
ఇది మానుకోవాలి అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి గారు. కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టి నువ్వు చేసిన పని చెప్పు, నువ్వేదో ఉద్ధరిస్తున్నానని చెప్పు, సంక్షేమం అని చెప్పావు కదా, నేను బటన్ నొక్కుతున్నాను, ఆ బటన్ నొక్కినా మీ డబ్బులు తీసుకున్నారు, నాకు ఒకటి ఏంటని అడుగు. నేను మద్యపాన నిషేధం చేస్తాను, చేయలేకపోయాను, నాకు డబ్బులు అంటే ఇష్టం, నా సంపాదన పోగొట్టుకోవడం ఇష్టం లేదు, అందుకని నేను అలాగే ఉండొచ్చాను, మీ ఆరోగ్యాలు పోయినా మీ ఒళ్ళు ఇల్లు గొల్లైపోయినా కానీ మీరు నాకే ఓటేయండి, నన్ను ప్రేమించిన నన్ను అభిమానించిన నన్ను ఆదరించిన దళితుల్ని నేను శిరోముండనం చేయిస్తాను, చంపేసి ఇంటికి డెలివరీ ఇప్పిస్తాను, మాస్క్ అడిగితే రోడ్డు మీద కూర్చోబెడతాను, బట్టలు ఇప్పించేసి, ఇలా చెప్పండి.
సార్ అయితే ఇప్పుడు అసలు మీరు అంటున్నట్టు సరే కులాల ప్రాతిపదికన కూడా జనాలు ఓట్లు వేసే అవకాశం ఉందంటారా? నమ్ముతారంటారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు?
ఏమండి, మీకు విపరీతమైన బాధ కలిగినప్పుడు, మీ ఉనికి ప్రశ్నార్థకం అవుతున్నప్పుడు, మీ భవిష్యత్తు ఆగమ్య గోచరం అవుతున్నప్పుడు, మీ బతుకు బండబారిపోయినప్పుడు, మీ తరాలు సర్వనాశనం అయిపోతాయి అనుకున్నప్పుడు, మీ ఇల్లు మీది కాదు, మీ భూమి మీది కాదు, మీ బతుకు మీది కాదు, మీ కూడు మీరు తినలేనప్పుడు కులం ఏంటండి, మతం ఏంటండి? కులం ఎక్కడ ఉందండి? వివాహాల్లో ఉందా, వ్యాపారంలో ఉందా, వ్యవహారాల్లో ఉందా? కులం గురించి వస్తాడా?
ఎస్, ఇప్పుడు అంతరించిపోయింది అందుకనే ఎలక్షన్స్
అంతరించిపోదు. కులం ఐడెంటిటీ మీకు ఆధార్ కార్డు లాంటిది.
ఐడెంటిటీ ఉంది అంటే దాని గురించి ఎక్కువ పట్టించుకోవటం.
మీకు కులం ఐడెంటిటీ ఒక ఆధార్ కార్డు అంతే, అంతవరకే.
ఎస్
మీది ఏ ఊరు అని అడుగుతారు కదా, అలాగే ఇది మీరు ఏ ఒంట్లో అర అని అడగడం కూడా తప్పు కదండి. చాలామంది అదే పెద్ద తప్పు అన్నట్టు చెప్తారు. దాన్ని మిస్యూజ్ చేసేవాళ్ళు, దాన్ని విచ వివక్షతో ఉన్నవాళ్ళు, చులకన చేసేవాళ్ళు, హీనంగా చూసేవాళ్ళది తప్పు.
ఎస్ సార్, అవును సార్.
అందరిదే కాదండి, ఒక ఐడెంటిటీ. మా మాది భారతదేశం, వేరే దేశానికి వెళ్తే, దేశంలో ఇంకో చోటుకి వెళ్తే మాది పలానా రాష్ట్రం, రాష్ట్రంలోని ఇంకో ప్రాంతానికి వెళ్తే మన పత పలానా జిల్లా, జిల్లాలోనే వేరే ప్రాంతం వేరే ఊరు వెళ్ళినప్పుడు మాది పలానా రాజమండ్రి, కాకినాడ, లేకపోతే విజయవాడ ఏదో చెప్తాం. విజయవాడలో కూడా మా పలానా వీధి, Identity just దీన్ని అలాగే చూడాలా, లెక్కల కోసం చూడాలా, అంతేగాని దీన్ని అడ్డం పెట్టుకుని చిచ్చు పెట్టి ఏమని సరేనండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయాడు, లేకపోతే ఇంకొకడు ఎవడో కొడాలి నాని ఎమ్మెల్యే అయిపోయాడు గుడివాడలో, నాకు అమ్మాడు, నాకేం పీకాడు, నాకేంటి ప్రయోజనం?
Yes sir, yes, identity కోసం మళ్ళీ మాట.
అలా ఎవడన్నా ఆలోచించుకోవాలా? ఇప్పుడు మహేష్ బాబు లేకపోతే ఇంకో బాబు సూపర్ స్టార్ అయిపోతాడు, సారా సగం తీసుకోండి ఇస్తాడా నాకు అందులో ఆట వాళ్ళ రెమ్యునరేషన్లోను మనకే దోలు తీరదు మళ్ళీ ఆ సినిమా రెండుసార్లు చూస్తేనే.
ఎస్ సార్, అయితే
ఆ పిచ్చి వదిలించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు యేసు ప్రభు బైబిల్లో ఒక మాట చెప్పాడు. నేను బొట్టెట్టుకుని బైబిల్ గురించి మాట్లాడుతున్నాను అనుకోకండి, ఎందుకంటే నేను వాళ్ళకన్నా బాగా చెప్పగలుగుతాను, ఎందుకు చదివాను కాబట్టి.
పర్వాలేదు సార్. ఎస్,
వాళ్ళు అందులో యేసు ప్రభు ఒక మాట సినిమాలో కూడా చెప్పారు, అది మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి, నా కోసం ఏడవద్దని దేవుడే చెప్పాడు.
అవును సార్.
అంచేత ఈ సెమీ గాడ్లు డెమీ గాడ్లు లాగా ఉన్న వాళ్ళ గురించి అనవసరంగా మీ భవిష్యత్తుని పాడు చేసుకోకూడదు. ఒక పరిమితి వరకు సామాజిక స్పృహ ఉండాలి, సమాజం పట్ల మీ బాధ్యత ఉండాలి. అంతేగాని మా ఓడు, మా కులపోడు, మా మతపోడు, మా ప్రాంతమోడు ఎవడో చెప్తున్నాడు ప్రయోజనం కోసం, దాన్ని మీరు ఆపాదించేసుకుని నిత్యం వెళ్ళి మాసం కొట్టించుకుంటాడు సాహెబ్ గారి దగ్గర, ఆ మొక్క కొంచెం ఎక్స్ట్రా ఏంటంటే వేస్తాడు, అతని మీద మన ద్వేషం ఎందుకు
ఎస్ సార్, అవును సార్.
ఏంటండి? ఇలాగా వాళ్ళు అలాగ ద్వేషం చూపించాలంటే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒక విధ్వంసం జరుగుతుంది, సామాజిక విధ్వంసం జరుగుతుంది. చూసుకోండి మీరు. వ్యాపార వర్గాలు ఇప్పుడు వయసు వయసు వయసులు ఉన్నారు, వాళ్ళ కిరాణా వ్యాపారంలో ఇలా చిన్న చిన్న వ్యాపారాల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఇక గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి మార్వాడీలు గట్ట వచ్చేసి కిరాణా వ్యాపారం వాళ్ళు మొట్టమొదట బంగారం మీద అప్పులు ఇచ్చి ముత్తూట్ ఫైనాన్స్లా చిన్న పెట్టుకుని ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు కిరాణా వ్యాపారంలోకి వచ్చేసారు, మాల్స్లోకి వచ్చేసారు, ఎలక్ట్రానిక్ గూడ్స్లోకి వచ్చేసారు, చింతపండు వ్యాపారంలో కూడా వచ్చారు వాళ్ళు.
Okay sir.
ఏమండి ఇవన్నీ కాకుండా మెత్తడి సమోసాలు ఇంతలా ఉంటాయి కదా, ఆ సమోసాలు జిలేబీలు కూడా వేస్తాం.
Yes sir.
ప్రతి గ్రామ గ్రామాలు మూల మూలగా పాకేశారు. ఏ ఇది కనపట్టలేదు ఎవరికన్నా, అది కూడా తప్పే అంటాను నేను.
Okay sir.
భారతదేశంలో ఎక్కడన్నా బతకొచ్చు, కానీ వాళ్ళు సా మన మీద ఒక రకమైన దాడి దోపిడీ, వాళ్ళ ఒక్క రూపాయి కూడా మన దగ్గర ఇన్వెస్ట్ చేయరు.
అవును.
నేను ఇక్కడ సంపాదించుకుంటే ఇక్కడ కొనుక్కుంటాను ఏదన్నా.
Okay sir.
ఏమండి వాళ్ళు ఇక్కడ సంపాదించుకుంటే ఇక్కడ రూపాయి కూడా బెటర్, రాజస్థాన్లోనూ గుజరాత్ పట్టుకుపోతారు. ఇది గమనించుకోవాలి. ఇలా కులాల గురించి ఆలోచిస్తే ముందు పై బయట చూడు, తర్వాత మనలో మనం చూసుకుందాం.
Yes sir.
అప్పుడు ఈ చపాతీ బ్యాచ్ వాళ్ళు వచ్చి మన మీద ఎక్కకుండా ఉంటారు.
Yes సార్ మొత్తానికైతే చూద్దాం సార్, కులాల్ని బట్టి ఓట్లు వేసే వ్యవస్థ మారిందనే అనుకుంటున్నాము.
ఈ ఈ ఈ ఒక్కసారి మాత్రం కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ మా ఓడు మా చుట్టాల అబ్బాయి ఏమీ చూడరండి.
చూద్దాం ప్రజలు. ఆ.
ఎందుకంటే అందరికీ ఈపి చిట్లు పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓ మాట చెప్పాడు, కులం చూడడం మతం చూడమని. అలాగే ఆయన కులం కానీ మతం కానీ చూడకుండా ఆర్ఆర్ఆర్ సినిమాలో ఒక ముళ్ళ కొరడా ఉంటుంది కదా, అరటి కొరడా ఇచ్చుకుని అందరినీ కొట్టాడు.
ఉమ్.
కొట్టేసి ఊరుకోకుండా సజ్జల రామకృష్ణారెడ్డికి సుబ్బారెడ్డికి చెప్పి నిమ్మరసం పిండి ఇచ్చాడు. దాని మీద చెవిరెడ్డి చేత ఉప్పు కారం అంటించాడు.
చూద్దాం సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏం జరగబోతుంది అనేది. Thank you sir.